జనరల్గా మనం ఎప్పుడు మనుషులను చూస్తాం. ఏదైనా మీటింగ్కి వెళ్ళాలి అని అంటే మనం ప్రసంగికులు ఎవరు అని అడుగుతాం, ప్రసంగికులు ఎవరు అని అడుగుతాం. అంటే ప్రసంగికుణ్ణి బట్టి మనం ఆ మీటింగులకు వెళ్తాం. లియోనార్డ్ రావెన్ హిల్ గారు భక్తసింగ్ గారి గురించి చెప్పారు ఈ మాట, అద్భుతమైన మాట. భక్తసింగ్ గారు రావెన్ హిల్ గారితో అన్నారట, అమెరికా ప్రజలైన మీరు భారతదేశం యొక్క, మా దేశం యొక్క పేదరికాన్ని బట్టి మీరు నవ్వుకుంటున్నారు, మమ్మల్ని అపహాస్యం చేస్తున్నారు. కానీ మీ దేశ ప్రజల యొక్క ఆధ్యాత్మిక దారిద్ర్యాన్ని బట్టి భారతీయులమైన మేము దీవారాత్రులు దేవుని సన్నిధిలో గోజాడుతున్నాము, ప్రార్థన చేస్తున్నాము. మీ దగ్గర ఏదైనా మీటింగ్స్ పెడితే ప్రసంగికుని పేరు చూసి ప్రజలు వస్తారు, ప్రసంగికుని పేరు చూసి ప్రజలు ఆ మీటింగ్కి వస్తారు. కానీ మా మీటింగ్స్కి ప్రజలు దేవుని సన్నిధిని అనుభవించడానికి వస్తారు, దేవుని పిల్లలతో సహవాసం చేయటానికి వస్తారు. ప్రసంగికుని పేరు చూసి వచ్చేవారు కాదు మా భారతీయ ప్రజలు అన్నాడట. మనల్ని బట్టి భక్తసింగ్ గారు అతిశయించారు. కానీ ఈ కాలంలో పరిస్థితి అలా లేదనుకుంటా. మనం ప్రసంగికుణ్ణి బట్టే వెళ్తున్నాం.